కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన రైతు చిలువేరు మదనయ్యకు చెందిన పాడి పశువులు ఒక ఆవు మరియు దూడ శనివారం తెల్లవారుజామున సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారని బాధితుడు తెలిపారు. ఈ ఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్లో అధికారికంగా ఫిర్యాదు చేశారు. ఆవు రోజుకు సుమారు ఆరు నుండి ఏడు లీటర్ల పాలు ఇస్తుండగా ఈ దొంగతనంతో తన ఉపాధి కోల్పోయాయని మదనయ్య వాపోయారు. సీసీ కెమెరా ఫుటేజీలో అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో గుర్తు తెలియని ఆటోలో వచ్చిన దుండగులు ఆ పశువులను ఎత్తుకెళ్లినట్లు కనిపించిందని తెలిపారు. స్థానికులు ఈ దొంగతనాన్ని తీవ్రంగా ఖండిస్తూ బాధిత రైతుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని, పోలీసులు త్వరితగతిన దొంగలను పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జిల్లా కేశవపట్నం మండలం కాసాపూర్ గ్రామం. మేము పొలం కాడ కట్టేసుకుంటాం. పొద్దుటి అన్నీ పాలు పిండుకుంటానికి వచ్చేటాళ్ళకు ఆవు లాగాలేదు. దగ్గరున్న సీసీ కెమెరాల చూసేటాళ్ళకు అందులో పన్నెండు ఐదు నిమిషాలకు ఆటోలో ఎక్కించుకుపోయినట్టుగా ఆటోలో కనబడ్డది. దయచేసి మా ఆవు లాయను మాకు ఇప్పించగలరు.
నెంబర్ ప్లేట్ ఏమైనా కనపడ్డదా?
నంబర్ ప్లేట్ కనిపించలేదు.